నియోజకవర్గ స్థాయి సంస్థాగత నిర్మాణ సమావేశంలో దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, నంద్యాల పార్లమెంట్ పరిశీలకురాలు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి గారు మరియు పార్టీ ముఖ్య నాయకులు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మాకు కార్యకర్తలు చాలా క్రమశిక్షణతో బాగా నమ్మకంగా ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా పక్కకు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం మేము.
సభకు వందనములు. గౌరవనీయులు, పూజ్యులు, వక్తలు, పెద్దలు, రాష్ట్రములో నలభై సంవత్సరాల అనుభవజ్ఞుడు బట్టి వైఎస్ఆర్సిపి.
ఇక్కడికి వచ్చిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం గురించి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు.
ముఖ్యంగా మనం ఈరోజు పెట్టబోయే ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని ఇప్పుడు గ్రామంలో అనుబంధ విభాగాలైనటువంటి మహిళలు కానీ, రైతు విభాగం కానీ, యువత కానీ, స్టూడెంట్ పార్టీ అధ్యక్షులుగా, గ్రామస్థాయి అనుబంధ సంఘాల అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులతో ఒక స్థాయి దృష్టి పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే పార్టీ సంస్థాగతంగా గ్రామాలన్నీ మర్చిపోయి మనం ఖచ్చితంగా ఉద్దేశంతోనే మన పార్టీ అధ్యక్షుల వారు చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని తీసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక్కొక్క గ్రామ పంచాయతీ నుంచి ఏడు అనుబంధ విభాగాలు, ఒక గ్రామం నుంచి ఒక ఒక గ్రామం నుంచి ఒక పదహైదు పేర్లు, అంటే మండల పార్టీలో కావచ్చు, మండల అనుబంధ కావచ్చు, ముందు.